హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కొడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి కానీ మన కోసం మన కుటుంబం కోసం ఏ తప్పు చేయని లక్ష్మి బాధపడుతుంది విహారీ అని చెప్పి చారుకేశ విహారీకి చెప్తూ ఉంటాడు ఈ సమస్యకు నువ్వు శాశ్వత పరిష్కారం చూపించాలి లక్ష్మికి న్యాయం చేయాలి అని చారుకేశ చెప్తూ ఉంటే వద్దు బాబాయ్ నేను అది కోరుకోవట్లేదు విహారి బాబు సహస్రమ్మ సంతోషంగా ఉండాలి అప్పుడే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది ఎప్పుడు మా కుటుంబం గురించే ఆలోచిస్తావా లక్ష్మి నీ గురించి నువ్వు ఆలోచించుకోవమ్మా అని చెప్పి చారుకేశా అడుగుతూ ఉంటాడు నాకు విహారి గారు తోడుగా ఉన్నారు ఏదైనా కష్టం వస్తే ఆదుకోవడానికి మీరు పిన్ని ఉన్నారు ఇంకా నాకేం కావాలి బాబాయ్ అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది అదేంటమ్మా అలా అనేసావు విహారి పక్కన స్థానాన్ని కోరుకోవట్లేదా అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు నేను ఈ ఇంట్లో అడుగు పెట్టకముందు విహారి గారు ఈ ఇంటి వారసురని తెలియకముందు నేను విహారి గారి భార్యగా ఉండాలనుకున్నాను కానీ విహారి గారు ఈ రెండు కుటుంబాలని కలపడం కోసం ఒక సంకల్పంతో సహస్రమ్మను పెళ్లి చేసుకోబోతున్నారని తెలిసి ఆ రోజే సహస్రమ్మే విహారీ బాబు భార్య అని నిశ్చయించుకున్నాను బాబాయ్ అని లక్ష్మి చెప్తూ ఉంటుంది సహస్ర నేను బాగుండాలని నువ్వు కోరుకుంటే అప్పుడు నువ్వు అన్యాయం అయిపోతావు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు నాకు ఎలాంటి అన్యాయం జరగదు విహారీ గారు నేను ఎప్పటికీ మీ ఇంటి మనిషిగా మీ మనిషిగా మీ ఇంట్లోనే ఉంటాను ఈరోజు యమునమ్మ ఏదో కోపంలో నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు కానీ ఆ వంద కోట్ల హ్యాకింగ్ విషయంలో నా తప్పు లేదని తెలిస్తే తప్పకుండా యమునమ్మ నన్ను మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తారు ఆ రోజు కోసం ఎదురు చూద్దాం అంతేకాని నేను మీ భార్యగా ఇంటికి రాలేవను విహారి గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది లక్ష్మి నేను చెప్పింది విను నువ్వు ఇప్పటికే నా కోసం నా కుటుంబం కోసం ఎన్నో చేశావు కానీ నీకు మిగిలింది మాత్రం అవమానం మాత్రమే ఆ అవమానానికి కారణం నేనే నీకు నా భార్య అన్న హోదాని ఇస్తే కనుక నీకు అంతటి అవమానం జరిగేది కాదు లక్ష్మి అందుకే నేను ఈరోజు ఒక నిర్ణయం తీసేసుకున్నాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఏంటి విహారి ఆ నిర్ణయం అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు ఇప్పుడే లక్ష్మిని ఇంటికి తీసుకెళ్ళి నా భార్య అని అందరికీ చెప్తాను బాబాయ్ అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు మరి అప్పుడు సహస్రమ్మ పరిస్థితి ఏంటి విహారి గారు సహస్రమ్మ మెడలో కూడా మీరు మూడు ముళ్ళు వేశారు కదా మరి సహస్రమ్మ కూడా మీ భార్య కదా సహస్రమ్మకు న్యాయం చేయకుండా అన్యాయం చేస్తారా నాకు న్యాయం చేయడం కోసం సహస్రమ్మకు అన్యాయం చేస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది లక్ష్మి నీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి అని చెప్పి విహారీ అంటాడు ఏంటి విహారీ గారు అది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది ఇప్పుడు కాదు అందరితో కలిపి నీకు కూడా చెప్తాను రా లక్ష్మి వెళ్దాం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు నేను రాను విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది రా లక్ష్మి నా మాట మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా నువ్వు రావ లక్ష్మి అని చెప్పి విహారి అంటాడు ఇంకా లక్ష్మి ఏం మాట్లాడదు రామ్మ లక్ష్మి వెళ్దాం అని చెప్పి చారుకేష్ అంటాడు ఇక విహారి లక్ష్మి చారుకేశ ముగ్గురు కలిసి కారులో వెళ్తూ ఉంటారు విహారి పద్మాక్షి వదిన ఇంట్లో విధ్వంసం సృష్టిస్తుందేమో ఒక్కసారి ఆలోచించు అని చారుకేశ చెప్తూ ఉంటాడు ఈ రోజు ఏం జరిగినా పర్వాలేదు మావయ్య అన్ని సమస్యలకు ఈ రోజే పరిష్కారం చూపిస్తాను లక్ష్మికి ఇంట్లో గౌరవం దక్కేలా చేస్తాను లక్ష్మిని ఎవరూ అవమానించకుండా చేస్తాను లక్ష్మిని నా భార్యగా నా పక్కన నిలబెట్టుకుంటాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు సహస్ర అంబిక ఇద్దరు కూడా వాళ్ళ రూముల్లో ఉండి టెన్షన్ పడుతూ ఉంటారు హ్యాకర్ దొరికాడు అంటున్నాడు వాడు మా పేర్లు చెప్పేస్తాడేమో అని చెప్పి ఇద్దరు కూడా కంగారు పడుతూ ఉంటారు ఇక అప్పుడే విహారి వాళ్ళు ఇంటికి వస్తారు చారుకేశ విహారి లక్ష్మి మీరిక్కడే ఉండండి అని చెప్పి లోపలికి వెళ్ళి వసుదా వసుదా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఏంటండి అని చెప్పి వసుదా బయటికి వస్తుంది విహారి లక్ష్మి వచ్చారు హారతి తీసుకొనిరా అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు ఇప్పుడే తీసుకొస్తున్నానండి అని చెప్పి వసుదా హారతి తీసుకొని బయటికి వస్తుంది చారుకేశ మాటలకు అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు ఇక వసుదా హారతి ఇవ్వబోతూ ఉంటే పద్మాక్షి హారతి ప్లేట్ని విసిరి కొడుతుంది అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి విహారి కోపంగా అడుగుతూ ఉంటాడు ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాము మళ్ళీ ఈ లక్ష్మి ఈ ఇంటికి ఎందుకు వచ్చింది విహారీ అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది నీకు సిగ్గులేదానే ఒక్కసారి నిన్ను మెడపట్టి బయటికి గెంటాము అయినా కూడా మళ్ళీ ఎందుకు వచ్చావే అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది లక్ష్మిని నేనే తీసుకొచ్చాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు వంద కోట్లు కావాలనే హ్యాక్ చేపించింది మనం ఇంట్లో నుంచి బయటకు గెంటేసరికి ముప్పై కోట్లు రికవరీ చేసినట్టు నాటకం ఆడుతుంది ఈ లక్ష్మి ఈ లక్ష్మిని నువ్వు ఇంట్లోకి రానిచ్చినా నేను రానివ్వను విహారి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది లక్ష్మి ఈ ఇంట్లోనే ఉంటుంది ఈ ఇంటి మనిషిగా ఉంటుంది అని విహారి చెప్తూ ఉంటాడు ఎలా ఉంటుంది విహారి లక్ష్మి ఈ ఇంటి మనిషి ఎలా అవుతుంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది ఎలా అవుతుందంటే లక్ష్మి నా భార్య ఈ ఇంటి కోడలు అని చెప్పి విహరి చెప్తాడు ఆ మాట వినగానే అందరూ షాక్లో ఉంటారు బావేంటి అందరి ముందు ఇలా నిజాన్ని బయట పెట్టేశాడు అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక యమున కోపంగా విహరి ఏం మాట్లాడుతున్నావు నువ్వు నీ భార్య సహస్ర అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది అమ్మ నా భార్య సహస్ర కాదు లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు విహారి పిచ్చి పట్టిందా ఏంటి నీకు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది పిచ్చి పట్టలేదత్తయ్య నేను చెప్పేది మీరంతా ఒక్కసారి వినండి అనుకోని కొన్ని కారణాల వల్ల లక్ష్మికి నాకు పెళ్ళైపోయి సంవత్సరం అవుతుంది అని విహారి చెప్తూ ఉంటాడు ఇక ఆ మాట వినగానే కుటుంబ సభ్యులంతా షాక్ అవుతారు విహరి ఆ లక్ష్మిని ఇంట్లో ఉంచడం కోసం పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది అత్త ఈ సమయంలో నీకు అలా అనిపిస్తుందేమో కానీ నేను చెప్పేది నిజం అత్త లక్ష్మి మెడలో తాళి కట్టిన భర్త ఎవరు ఎవరు అని మీరు ఇన్ని రోజులుగా అడుగుతున్నా లక్ష్మి చెప్పకపోవడానికి కారణం నేనే అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు లక్ష్మి మెడలో తాళి కట్టి నడి రోడ్డు మీద వదిలేసి వచ్చిన దుర్మార్గుణి నేనే అత్త అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఎంత మోసం చేశావు ఎంత ద్రోహం చేశావు నా కూతుర్ని పెళ్ళి చేసుకుంటానని నాకు ఆశ కల్పించి నన్ను ఈ ఇంటికి తీసుకొచ్చావు ఇప్పుడు లక్ష్మి నీ భార్య అంటున్నావు మీ నాన్నను మించిన ద్రోహం చేశావు మోసం చేశావు అని చెప్పి పద్మాక్షి విహారిని అంటూ ఉంటుంది వదిన అలా అనకండి అని చెప్పి యమున అంటూ ఉంటుంది ఈ నాటకంలో నీ కూడా పాత్ర ఉందా అమ్మా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది వదిన ఈ విషయం గురించి నాకు అసలు తెలీదు ఈ మధ్యనే వారం రోజుల క్రితం గుడికి వెళ్తే విహారి లక్ష్మి మెడలో తాళి కట్టడం చూశాను ఆ రోజే విహారి భార్య లక్ష్మణి నాకు తెలిసింది అందుకే ఆ రోజే లక్ష్మిని ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది అంటే వారం రోజుల క్రితం తెలిసినా కూడా తెలియనట్టు ఉన్నావా అమ్మ కొడుకులు ఇద్దరు కలిసి నా కూతురు నా జీవితాన్ని నాశనం చేశారు అని చెప్పి పద్మాక్షి ఏడుస్తూ ఉంటుంది ప్లీజ్ అత్తా అలా మాట్లాడుకు నిన్ను మోసం చేయలేదు జరిగిన విషయం చెప్తే నువ్వు ఎక్కడ బాధపడతావోనని ఈ విషయం గురించి నీకు చెప్పకుండా దాచిపెట్టాను అని చెప్పి విహరి చెప్తూ ఉంటాడు విహరి ఇన్ని రోజులు జరిగిన విషయాన్ని దాచిపెట్టావు ఇప్పుడు చెప్తే నేను సంతోషంగా ఉన్నాను అనుకుంటున్నావా మరిప్పుడు నా కూతురు పరిస్థితి ఏంటి నీకు రెండో భార్యనా నా కూతురు అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది అత్తా నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు సహస్ర నాకు రెండో భార్య కాదు అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు మరి ఏంటి విహారి మూడో భార్య అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది ప్లీజ్ అత్తా నేను చెప్పేది ఒక్కసారి విను ఆ రోజు సహస్ర చనిపోయేటట్టుంది సహస్ర మెడలో తాళి కట్టమని మీరంతా బలవంతం చేసినా కూడా నేను ఆ రోజు ధైర్యం సరిపోక సహస్ర మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేసానత్త మూడో ముడి వేయలేకపోయాను అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు ఇప్పుడు నాకు సహస్రకు పెళ్ళైనట్టు కాదు కదత్తా అని విహారి అంటూ ఉంటాడు బావా బావా ఏంటి బావా నువ్వు చెప్పేది నా మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశావా మూడు ముళ్ళు వేయలేదా అని సహస్ర అడుగుతూ ఉంటుంది అవును సహస్ర నీ మెడలో నేను మూడు ముళ్ళు వేయలేకపోయాను నీతో కలిసి పెళ్లి ప్రమాణాలు చేయలేదు ఏడడుగులు వేయలేదు అలాంటప్పుడు మన ఇద్దరి పెళ్ళి ఎలా పెళ్ళవుతుంది సహస్ర కానీ నేను లక్ష్మితో ఏడడుగులు వేశాను పెళ్లి ప్రమాణాలు చేశాను ప్లీజ్ సహస్ర ఈ విషయంలో నువ్వు బాధపడద్దు నాకంటే మంచి సంబంధం తీసుకొచ్చి నీకు నేను పెళ్లి జరిపిస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు ఏంటి విహారీ మేము గతి లేని వాళ్ళం డబ్బులు లేని వాళ్ళం అనుకున్నావా నీకంటే స్టేటస్లో మేము గొప్పవాళ్ళమే ఆ విషయం మర్చిపోయి మాట్లాడుతున్నట్టున్నావు నేను తలుచుకుంటే నా కూతురికి నీకంటే గొప్ప సంబంధం తీసుకురాగలను కానీ నా పుట్టిళ్ళు నా మేనల్లుడు నా దగ్గరకు వచ్చాడన్న సంతోషంతో ఆ రోజు సహస్రను పెళ్లి చేసుకుంటా అనగానే ఒప్పుకున్నాను కానీ నువ్వు చేసిన మోసాన్ని నేను తట్టుకోలేకపోతున్నాను విహారి అని చెప్పి పద్మాక్షి కోపంగా రూంలోకి వెళ్ళిపోతుంది అమ్మ అమ్మ అని చెప్పి సహస్ర పిలుస్తూ ఉంటుంది సహస్ర మాటను కూడా వినిపించుకోకుండా పద్మాక్షి లోపలికి వెళ్ళి గన్ను తీసుకొని బయటికి వస్తుంది విహరి నా కూతురికి నాకు ఇంత అన్యాయం చేసిన మిమ్మల్ని బ్రతకనివ్వను అని చెప్పి పద్మాక్షి విహారి తలకి గన్ను గురిపెడుతుంది నీ కోపం తీరిపోతుంది నువ్వు సంతోషంగా ఉంటా అంటే షూట్ చేయత్తా షూట్ చెయ్యి అని చెప్పి విహారి అంటూ ఉంటాడు పద్మాక్షి అమ్మ సహస్రమ్మ జీవితానికి నేను అంటురాను ప్లీజ్ అమ్మ విహారి గారిని ఏం చేయొద్దు అని చెప్పి లక్ష్మి పద్మాక్షి కాళ్ల మీద పడి ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి ఇప్పుడు నువ్వు నా భార్యవి ఈ ఇంటి కోడలివి నువ్వు ఎవరి కాళ్ల మీద పడాల్సిన అవసరం లేదు పద్మాక్షి అత్త కోపం చల్లారుతుందంటే నేను హ్యాపీగా ప్రాణాలు వదిలేస్తాను అని విహారి చెప్తూ ఉంటాడు నేను ఇంత కష్టపడి మీ ప్రాణాలు నిలబెట్టింది మీ ప్రాణాలు అలా ఈజీగా వెళ్ళిపోవడానిక విహారి గారు మీరు మీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది ఈ నంగనాచి మాటలన్నీ మాట్లాడి నా మేనల్లుడు విహారిని బుట్టలో వేసుకున్నావు నేను షూట్ చేయాల్సింది నా మేనల్లుడు విహారిని కాదు నిన్ను షూట్ చేస్తే నా కూతురికి అడ్డనేది లేకుండా పోతుంది అని చెప్పి పద్మాక్షి గన్ను తీసుకెళ్ళి లక్ష్మి తలకు గురి పెడుతుంది ప్లీజ్ అత్తా లక్ష్మిని ఏం చెయ్యొద్దు ప్లీజ్ అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు ఈ లక్ష్మి పోతేనే కదా విహారీ నువ్వు సహస్రను పెళ్లి చేసుకుంటావు సహస్రతో సంతోషంగా ఉంటావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది అలా అని ఎలా అత్త లక్ష్మి చనిపోయిన మరుక్షణమే నేను చచ్చిపోతాను అని చెప్పి విహారి అంటూ ఉంటాడు విహారి పిచ్చి పట్టిందా ఏంట్రా రెండు కుటుంబాలను కలుపుతాను మీ నాన్న కోరిక తీరుస్తానని నాకు మాట ఇచ్చావు మళ్ళీ లక్ష్మి మెడలో తాళికట్టే అంటావేంట్రా అని చెప్పి యమున అంటూ ఉంటుంది ఆపవమ్మ మహాతల్లి కొడుకుతో కలిసి ఇన్ని రోజులు నాటకాలు ఆడి ఇప్పుడు నంగ నాచి తుంగ బుర్రలాగా మాట్లాడుతున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది వదిన ఈ విషయంలో నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది వద్దు మీ మాటలు ఎవరి మాటలు నేను వినను నేను నమ్మను నన్ను మోసం చేశారు ద్రోహం చేశారు అని చెప్పి పద్మాక్షి గన్ను తీసుకొని లక్ష్మిని షూట్ చేస్తూ ఉంటే విహారీ చేతిని పక్కకు నెట్టేస్తాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆ బుల్లెట్ ఎవరికి తగిలిందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి